ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, నాస్తిక మహాశయులారా, విష్ణు పురాణం గురించి మనం చెప్పుకుంటూ కొన్ని కొన్ని వీడియోస్ తీసుకుంటున్నాం. కిందటి వీడియోలో మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్న, దానికి పరాశర మహర్షి చెప్పినటువంటి సమాధానం మనం తెలుసుకున్నాం. ఇకపోతే విష్ణు పురాణంలో మొదటి అధ్యాయం పరిసమాప్తం చేసుకొని రెండో అధ్యాయంలో అడుగు పెడుతూ, ఈ రెండో అధ్యాయంలో సృష్టి క్రమం, భూత సృష్టి, మిగతా కార్యక్రమాలన్నీ ఎలా జరిగాయి అనేటటువంటిది మనం చెప్పుకుందాం. అలాగే పురాణం ప్రారంభంలోనే చక్కనైనటువంటి శ్లోకం, అది మనస్సుకి చాలా రంజిల్ల రంజిల్ల చేస్తున్నది నాకు. ఏమిటా శ్లోకం? ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవచు బుద్ధింతు సారథిం విద్ధి మనఃప్రగ్రహమేవచ. మన బుద్ధి, శరీరము, మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలా ఉంటే అందులో రథికుడే మహావిష్ణు ప్రభువు అనేటటువంటిది మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ మొదటి అధ్యాయంలో మైత్రేయ మహర్షి అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకి పరాశర మహర్షి సమాధానం ఇస్తూ, విష్ణోః సంకాశాత్ సంభూతం జగత్ తత్రైవ సంస్థితం స్థితి సంయమకర్తాసౌ జగతోస్య జగచ్చశః అనేటటువంటి శ్లోకం ఆధారంగా విష్ణువే ఈ మూలానికి అంతటికీ కూడా సృష్టి స్థితిలయ కారకుడు అనేటటువంటిది తెలియపరుస్తున్నది. ఇక్కడతో ఈ మొదటి అధ్యాయం ఆ శ్లోకంతో పరిసమాప్తం చేసుకుంటూ ఇక రెండో అధ్యాయంలోకి మనం వెళుతున్నాం. ఈ రెండో అధ్యాయంలో విష్ణుస్తుతి, సృష్టి ప్రక్రియ అనేటటువంటిది ఈ రెండో అధ్యాయంలో ఉండేటటువంటిది. అందులోనే పరాశర మహర్షి ప్రారంభం చేసినటువంటి శ్లోకాల్లో ప్రధానమైనటువంటి శ్లోకం అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప సదైక రూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే అనేటటువంటి మొట్టమొదటి శ్లోకం.
విష్ణు పురాణం ప్రారంభంలోనే మొదటి అధ్యాయంలోనే ఎర్ర తామర కన్నులు కలిగినటువంటి అనేటటువంటి శ్లోకంలో, అలాగే ఇది కూడా అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే అనేటటువంటి శ్లోకం. ఏ వికారము లేనటువంటి అవికారుడైనటువంటి మహావిష్ణువు. వికారము అంటే ఏమిటి? అవికారము అంటే ఏమిటి? వికారం అంటే కనులతో కనబడేది, అవికారం అంటే శుభ్రంగా కనబడింది. ఇది కాదు సంస్కృతంలో ఉండేటటువంటి భావం. ఆ భావన మనం అర్థం చేసుకోవాలంటే కాస్త లోతుల్లోకి వెళ్ళి చూడాలి. సత్వరజస్తమో గుణాలతో కూడుకున్నటువంటి ఒక పరమ పురుషోత్తముడు పంచ తన్మాత్రలతో కూడుకున్నటువంటి శరీరంతో ఉన్నటువంటి వారు అయినటువంటి మహావిష్ణువు. తన్మాత్రలంటే ఏమిటి మనం అనుకున్నాం, లలితా సహస్రంలో చదువుతూ ఉంటాం పంచ తన్మాత్ర సాయక అనేటటువంటిది. ఏమిటా పంచతన్మాత్రలు? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు. ఈ ఐదు తన్మాత్రలతో కూడుకున్నటువంటి సత్వరజస్తమో గుణాలతో కూడుకున్నటువంటి ఒక రూపం తయారైతే అది పరమపురుషోత్తముడు మహావిష్ణువు అనేటటువంటిది మనం అనుకున్నాం. ఇవన్నీ ఉంటే వికారాలు ఉంటాయి కదండి, ఆయన అవికారుడు ఎలాగయ్యారు అనేటటువంటిది. కానీ మహావిష్ణువు వాటన్నిటినీ కూడా జయించినటువంటి వాడు. శబ్ద, స్పర్శ, రూపరస, గంధాలు అనేటటువంటి తన్మాత్రల నుంచి సత్వ రజస్తమో గుణాలు అనేటటువంటి అనేటటువంటి త్రిగుణాలకి అతీతుడైనటువంటి వాడు ఆ మహావిష్ణువు. అందుకే అవికారాయ శుద్ధాయ అని మొట్టమొదట పరాశర మహర్షి వారు ఆ శ్లోకం ప్రారంభం చేస్తూ వికారాలు లేనటువంటి వాడు. వికారం అంటే కడుపులో తిప్పు, తలనొప్పి, వాంతులు, జ్వరం, ఇవి కాదు వికారం. ప్రాపంచకమైనటువంటి ఇహపరమైనటువంటి అనుభూతులకు లోను కాకుండా ఉండేటటువంటి స్థిత ప్రజ్ఞత, ఆ స్థిత ప్రజ్ఞానికి మూలమైనటువంటి మహావిష్ణువే అవికారుడు అనేటటువంటిది ఆ శ్లోకంలో ఉండేటటువంటి అర్థం. నిత్యాయ పరమాత్మనే, త్రిలోకాలలోనూ ఉండేవాడు, నిత్యుడైన వాడు, పరమాత్ముడైన వాడు, సర్వలోకాలలోనూ ఒకే రూపంతో ఉండేవాడు. కాన సదైక రూప రూపాయ, ఏ రూపమైతే ఉన్నదో ఆ రూపాలన్నింటికన్నా మొట్టమొదటిగా ఉండేటటువంటి రూపం వాడు. అటువంటి మహావిష్ణువుకి నమస్కారం చేస్తున్నాను అనేటటువంటి శ్లోకం తాలూకా అర్థం. అంచేత అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే, విష్ణువే సర్వకాలములయందు ఉన్నవాడు. అసలు కాలస్వరూపుడే విష్ణువు అని మనం ఆ శ్లోకం ఆ శ్లోకం ద్వారా మనం అర్థం చేసుకోవాలి.
నమో హిరణ్యగర్భాయ హరయే శంకరాయ చ వాసుదేవాయ తారాయ స్వర్గస్థిత్యంతకారణే. హిరణ్యగర్భంలో సృష్టికారుడై, హరి రూపంలో స్థితికారుడై, శంకర రూపంలో లయకారుడై తరింపజేసి మోక్షాన్నిచ్చే వాసుదేవునికి నా నమస్కారము అని పరాశర మహర్షి చెబుతున్నారు. హిరణ్యగర్భంలో సృష్టికారుడై, హిరణ్యగర్భం అంటే ఏమిటి అసలు? విష్ణుమూర్తి తాలూకా నాభికమలంలోంచి పద్మంలోంచి ఉద్భవించినటువంటి బ్రహ్మదేవుడే హిరణ్యగర్భ రూపుడైనటువంటి మహావిష్ణువు. హిరణ్యగర్భ రూపంలో ఉండేటటువంటి బ్రహ్మదేవుడు అతను సృష్టి చేస్తూ, విష్ణుమూర్తి స్థితి చేస్తూ, శంకరుడు లయం చేస్తూ, ఈ మూడు గుణాలను తలలోనే ఇముడ్చుకున్నటువంటి మహావిష్ణువునకు నమస్కారము అని పరాశర మహర్షి చెబుతూ, ఏకానేక స్వరూపాయ స్థూల సూక్ష్మాత్మనే నమః అవ్యక్త వ్యక్త రూపాయ విష్ణవే ముక్తిహేతవే. ఈ శ్లోకం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకోండి అందరూ. ఏకానేక స్వరూపాయ, ఏ రూపమైనా సరే, ఎన్ని రూపాలైనా సరే అన్నీ కూడా విష్ణుమూర్తి రూపాలే అని మనకు అర్థమవుతున్నది. కాకపోతే అవ్యక్త వ్యక్త రూపాయ ఆ ఒక్క పాదం పట్టుకోండి. సృష్టి ప్రారంభ క్రమంలో పరాశర మహర్షి ఆ నామాన్ని, ఆ పాదాన్ని ఎన్నిసార్లు వాడతారో మనం చెప్పలేం. అంత నచ్చినటువంటి వాక్యం పరాశర మహర్షికి ఆ వాక్యం ఏంటది? అవ్యక్త వ్యక్త రూపాయ. వ్యక్తము అంటే కనిపించేవాడు, అవ్యక్తము అంటే కనబడినవాడు. వ్యక్తము అంటే నిరూపించబడ్డవారు, అవ్యక్తము అంటే నిరూపించబడనివాడు. వ్యక్తము అంటే కోరికలను పుట్టించేవాడు, అవ్యక్తము అంటే కోరికలకి పుట్టించనివాడు. వ్యక్తము అంటే స్థూలదేహంగా ఉండేటటువంటి వాడు, అవ్యక్తము అంటే దేహమేమీ లేనటువంటి వాడు. వ్యక్తము అంటే అణువు, అవ్యక్తము అంటే అణువు లేనటువంటి వాడు. వ్యక్తావ్యక్త స్వరూపాయ అనేటటువంటి నామం పరాశర మహర్షి ఈ సృష్టి ప్రక్రియ కార్యక్రమంలో కొన్ని చాలాసార్లు వాడతారు. అంత ఉత్కృష్టమైనటువంటి నామం ఆ నామం, ఆ పదం. అవ్యక్త వ్యక్త భూతాయ కానీ అవ్యక్త వ్యక్త రూపాయ అనేటటువంటి నామం కానీ పరాశర మహర్షి చాలాసార్లు వాడినటువంటి పదం అది. విష్ణవే ముక్తిహేతవే. విష్ణవే ముక్తిహేతవే. ముక్తి అంటే ఏమిటి? ధార్మికబద్ధమైనటువంటి జీవనాన్ని సాగిస్తూ ఇహపర సాధనాలని పొందుతూ అంత్యమందు విష్ణు సాయుధ్య పదప్రాప్తిని పొందడాన్ని ముక్తి అంటారు. ఆ ముక్తినిచ్చేటటువంటి వాడు మహావిష్ణువు అని ఈ శ్లోకం ద్వారా మనకి అర్థమవుతున్నది. స్వర్గస్థితి వినాశానాం జగతోస్య జగన్మయ మూలభూతో మూలభూతో నమస్తస్మై విష్ణవే పరమాత్మనే. జగత్తు యొక్క సృష్టి స్థితి వినాశాలకు మూలభూతుడైనటువంటి వాడు, జగన్మయుడు, లోపల బయట అంతా వ్యాపించి ఉండేవాడైనటువంటి పరమోత్కృష్టమైనటువంటి స్వరూపం గలవాడైన విష్ణువునకు నమస్కారము అని మనం ఆ పరాశర మహర్షి చెబుతున్నారు.
లోపల బయట అంతఃకరణములు అనేటటువంటివి, బయట ఉండేటటువంటివి, వీటన్నిటికీ కూడా అధిష్టానమూర్తి అయినటువంటి విష్ణుమూర్తికి నమస్కారం తెలియజేస్తూ ఆ పరాశర మహర్షి ఇంకా చెబుతూ ఉన్నారు. ఆధారభూతం విశ్వస్య పానీయాం సమ సమనీయవాం ప్రణమ్య సర్వభూతస్య అచ్యుతం పురుషోత్తమం. సర్వభూతాలలోకి ప్రధానమైనటువంటి మూర్తి అచ్యుతుడు అనేటటువంటిది ఆ శ్లోకం ద్వారా. జ్ఞానస్వరూపం అత్యంతం నిర్మలం పరమార్థతః తమేవార్థ స్వరూపేణ భ్రాంతి దర్శనతః స్థితం. ఇది ఒక శ్లోకం. ఈ శ్లోకాలు మూడు నాలుగు శ్లోకాలు ఉంటాయి. ఈ శ్లోకాల తాలూకు అర్థం మనం ఆ శ్లోకం పారాయణ అయిన తర్వాత మనం చెప్పుకుందాం. ఆధారభూతం విశ్వస్య పానీయాం సమపా సమనీయపాం ప్రణమ్య సర్వభూతస్య మచ్యుతం పురుషోత్తమం జ్ఞానస్వరూపమత్యంతం నిర్మలం పరమార్థతః తామేవార్థస్వరూపేణ భ్రాంతి దర్శనతః స్థితం. విశ్వం గ్రసిష్ణం విశ్వస్య స్థితౌ సర్గే తదా ప్రభుం ప్రణమ్య జగతామీశ మజక్షర మజమక్షరమవ్యయం కథయామి యథాపూర్వం దక్షాద్యై మునిస్తతమ మునిసత్తమై పృష్ఠప్రావో పృష్ఠప్రోవాచ భగవద్ఞయా పితామహ అనేటటువంటి ఈ నాలుగు శ్లోకాలు జగత్తుకు ఆధారభూతులైన సర్వప్రాణి హృదయాలలో నియంతృత్వం అనేటటువంటి రూపంలో ఉండేటటువంటి వాడును, సర్వభా సర్వప్రాణి హృదయాలలో ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాజని బ్రహ్మాది పిపీలకాంత పర్యంతము పుట్టబడినటువంటి ప్రతి ఒక్క ప్రాణి మనస్సులలో నియంతృత్వ రూపంలో మనస్సుని కట్టడి చేసేటటువంటి రూపంలో ఉండేవాడును, నాశనం లేనివాడును. నాశనం అంటే పుట్టుక ఉంటేనే మరణం, ఆ పుట్టుక మరణము లేనటువంటి వాడు అనేటటువంటి అర్థం. సమస్త భూతకోటిలో ఉత్తముడైన పురుషోత్తముడు, అన్ని భూతకోటిలలోనూ ఉత్తముడైనటువంటి పురుషోత్తముడు, కాలరూపంలో గ్రసించేవాడు. గ్రసించడం అంటే ఏంటి? లయం చేయడం అంటే ఏదో ప్రాణాలని అపహరించేటటువంటి మృత్యుభయకారకుడని కాకుండా పెద్దలు చెప్పినటువంటి వర్ణాశ్రమ ధర్మాలను నాలుగింటిని ఆచరిస్తూ అంత్యమందు ముక్తి కోసం ఎదురు చూసేటటువంటి వారికి ముక్తిని ప్రసాదించేటటువంటి లయకారుడు అయినటువంటి లయకార రూపంలో ఉన్న శంకరుడు, ఆయన రూపంలో ఉన్న విష్ణుమునకు వీరందరికీ నమస్కారం చేస్తున్నాను అని పరాశర మహర్షి చెబుతూ పృష్ఠ ప్రోవాచ భగవాత్ దక్షాద్యైర్మునిసత్తమై అని చెబుతూ దక్షుడు మున్నగు మునీంద్రుడు పరమేశ్వరుణ్ణి మహావిష్ణువుని ప్రశ్నించారు. ఆ మహావిష్ణువు పద్మసంభవుడైనటువంటి పద్మసంభవుడైనటువంటి బ్రహ్మకు నమస్కరించి ఈ విష్ణు పురాణాన్ని, ఆ విష్ణు పురాణ గాథను పరాశర మహర్షి మైత్రేయునికి వివరిస్తూ తైశ్చోక్తం పురుకుత్సాయ భూభుజ నర్మదాతటే సారస్వతాయ తేనాపి మహ్యం సారస్వతేన చ అనేటటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఆధారంగా మునీంద్రులు యావత్తూ కూడా దక్షుడు, మౌ ముద్గలుడు, మౌద్గల్య మహర్షి, అలాగే మైత్రేయ మహర్షి ద్వారా వీరందరూ కూడా రాజేంద్రుడైనటువంటి పురుకుత్సునకు ఈ విష్ణు పురాణం, విష్ణు గాథల్ని వివరించగా ఆ పురుకుత్సుడు సారస్వతుడు అనేటటువంటి ఒక మహానుభావుడికి వివరించారు. రాజులలో రాజేంద్రుడైనటువంటి పురుకుత్సుడు సారస్వతుడికి అనేటటువంటి మహారాజుకి వివరించారు. ఆ సారస్వతుడు నాకు వివరించారు ఈ విష్ణు పురాణము అనేటటువంటిది ఆ పరాశర మహర్షి మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. తద్వారా ఈ విష్ణు పురాణం సృష్టి క్రమం ఎలా ప్రారంభమైంది, ఈ సృష్టి ఆది ఎక్కడా, అంత్యం ఎక్కడా, సృష్టిలో ఎన్ని మూలములున్నాయి, సృష్టికల్పంలో మొట్టమొదటగా పురుషోత్తముడైనటువంటి విష్ణువు శరీరంలోంచి మహత్తత్వం ఎలా ఉద్భవించింది, ఆ మహత్తత్వంలోంచి ఇందాక చెప్పుకున్నట్టుగా త్రిగుణాలు సాత్విక, తామస, రజోగుణములు ఎలా ఉద్భవించాయి, సత్వ రజస్తమో గుణములు ఎలా ఉద్భవించాయి, ఉద్భవించినటువంటి ఆ గుణాల నుంచి అగ్నిహోత్రుడు ఎలా పుట్టాడు, అగ్నిహోత్రుడు నుంచి నీరు ఎలా వచ్చింది, ఆ నీటి నుంచి మిగతా సృష్టి ఎలా వచ్చింది అనేటటువంటిది ఇక్కడ నుంచి సృష్టి క్రమం అలా వరాసగా ఈ రెండవ అధ్యాయంలో స్వామివారి కోసం పరాశరుడు వ్యక్తావ్యక్త స్వరూపాయ అనేటటువంటి ఆ నామాన్ని చాలాసార్లు చాలాసార్లు ఉటంకించి స్వామివారిని ప్రబోధిస్తూ ఏ వికారము లేనటువంటి మహోత్కృష్టమైనటువంటి పురుష రూపంలోంచి మహత్తత్వం ఎలా వచ్చింది అనేటటువంటిది ఆ పరాశర మహర్షి స్వామివారు మహా మనందరికీ కూడా ఈ విష్ణు పురాణంలో చెబుతున్నారు. ఆ విష్ణు పురాణం మనందరం తెలుసుకుందాం, తద్వారా ధార్మికమైనటువంటి జీవితాన్ని సాగిద్దాం, స్వామివారి దివ్య కృపాకటాక్ష వీక్షణాలకి పాత్రులవుదాం అనేటటువంటి సంకల్పంతో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం. మీరు తరించండి, మీతో పాటు పది మందిని తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.